ప్రభుత్వం తమకు ఇచ్చిన నివాస స్థలాన్ని రెవెన్యూ అధికారులు, పోలీసులు దౌర్జన్యంగా లాక్కుంటున్నారని, తమకు న్యాయం చేయాలని యానం సావిత్రి నగర్కు చెందిన రెండు కుటుంబాలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ సందర్భంగా యానం సావిత్రి నగర్కి చెందిన ఓలేటి అప్పారావు, పాలెపు వీర్రాజ్ మాట్లాడుతూ 25 సంవత్సరాల క్రితం ఒక్కొక్కరికి 80 మీటర్ల చొప్పున ప్రభుత్వం నివాస స్థలాలను మంజూరు చేసిందన్నారు. పేదరికం కారణంగా తమకు ప్రభుత్వం ఇచ్చిన పట్టా భూమిలో సుమారు 60 మీటర్ల భాగంలో చిన్న గృహాన్ని ఏర్పాటు చేసుకుని మిగిలిన 20 మీటర్ల స్థలంలో కొబ్బరి ఆకులతో దడిని ఏర్పాటు చేసుకున్నామని అన్నారు. అయితే రెండు కుటుంబాల మధ్య సుమారు 50 మీటర్ల స్థలం నిరుపయోగంగా వదిలివేయడంతో దానిని వేరొకరికి కేటాయించామంటూ రెవెన్యూ అధికారులు పోలీసులతో కలిసి దౌర్జన్యంగా ఖాళీ చేయిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. వెన్నుముక ఆపరేషన్ చేయించుకొని మంచంపై ఉన్న పాలేపు గంగాయమ్మపై దాడి చేశారని అన్నారు. గాయపడిన ఆమెను వైద్యం కొరకు కాకినాడ ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకువెళ్లామని, ప్రస్తుతం ఆమె నడవలేని స్థితిలో ఉందన్నారు. తమకు ఎటువంటి నోటీసులు ఇవ్వకుండా మాపై దౌర్జన్యం చేసిన రెవెన్యూ అధికారులు, పోలీసులపై చర్యలు తీసుకోవాలని, ముసలి దంపతులను అక్కడి నుండి దౌర్జన్యంగా రోడ్డుపైకి లాగి దాడి చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని కోరారు.
రాత్రి అండి చాలా బేభత్సం చేశారండి. ఆపరేషన్ చేసుకుని నెల్లు అవుతుందండి. బీరసామండి, రైలు అండి, పొట్టినారి అండి, పాపిసులండి, అది కొలతలు వేసేవాళ్ళండి, చదివారు కొలతలు వేసేవాళ్ళండి, పోలీసులండి మొత్తం చెయ్యలేట్లు లాగేశారండి. ఆపరేషన్ చేయించుకున్నాం కానీ చూడలేదండి. మొత్తం మీద చెట్లు గిట్లు నరికేసి సామాన్లు గీమాలు ఏర్పాటు చేశారండి. మొత్తానికి పైకి వెళ్ళినా దారి లేదండి మాకు. మొత్తం మెట్లు వేశారండి. మాకు పట్టా మీద స్థలం ఎంత ఉందో అంతే ఇవ్వండి, మాకు ఎక్కువ అవసరం లేదండి. నా పట్టా మీద ఎంత ఉందో అంతే ఇవ్వండి.
నోట్లోకి వెళ్తే నోట్లో రావండి. మేము ఏడుతున్నాం. ఒక్క లెక్క బట్టి కూడి నీళ్ళు లేకుండా ఓనాల్సి చేస్తాను. దేవుడా ఎక్కడున్నావురా దేవుడా, దేవుడు తలపెట్టుకున్నాను. నా కొడుకులు చూస్తే నోట్లో మాట రాని కొడుకులు ముగ్గురు నాని ఫ్యామిలీ కావం చేస్తానంటే ఊతలా దారి లేకుండా నన్ను బేబ చేసి ఆరు మంచి కాకుండా లాగేసి బయటికి గెంటేసి ఆ రకంగా చేస్తానండి.
వద్దండి, మాకు మా స్థలం ఇచ్చి మిగతాది ఎంత ఉందో తీసుకోండి, మాకు సంబంధం లేదండి. అసలు మనుషులు లేని టైంలోకి చెట్ల మీద ఇంటి మీద చేయవలసిన పనే వచ్చిందండి అసలు.
చేసి వాళ్ళంతా మొత్తానికి వీరాస్వామి రైలియ్య మొత్తం పెద్దలంతారండి, ఒకరు కాదండి.
ఎవరైనా మాకు ఫోన్ చేసి చెప్పాలి కదా, కూతుర్లు ఉన్నారు, అల్లుళ్ళు ఉన్నారు, అసలు ఫోన్ చేసి చెప్పాలి కదండి.
అంత బేవ చేస్తారు మమ్మల్ని.
కొన్ని వాళ్ళు చెప్తే కానీ మాకు తెలియలేదు అసలు.
ఊళ్ళో లేకుండా తరివేవాలని కట్టే బేవ చేస్తారు మమ్మల్ని. అంత అంత అక్కలు చేస్తారండి.
వదిలేసి వెళ్ళిపోమంటారేమో చెప్పమనండి అసలు.
వదిలేసి వెళ్ళిపోమంటే పోనీ వెళ్ళిపోతానండి. పోలీసు వాళ్ళు ఒకరు కాదండి, ఒకరు కాదు ఒక్కరు మాట్లాడదు మొత్తానికి.
వాళ్ళే ఉన్నారు ఇక్కడ,
పట్టా ఎప్పుడు ఇచ్చారంటే మాకు ఇల్లు, మేము ఇల్లు కట్టుకున్నాక చాలా ఇచ్చారండి పట్టాలు. ఇప్పుడు ఇచ్చారు మరి మాకు ఏం తెలుస్తుంది? మేము చదువుకున్నామా? మాకేమైనా చదువులు ఉన్నాయా? మా బిడ్డలు ఎట్లా వెళ్తే మాకు నోట్లో కాదండి. అలాగెళ్తే ఇలా తెచ్చుకుని మేము తినాలా? అంతా ఆ గాచారంలో ఉన్నవాళ్ళు మేము. మేము చదువులు సంగతాలు మాకు భూములు పుట్టలు ఏమీ లేవు. మేము ఇక్కడ దాకా నా తల ఇక్కడ దాకా పోయినా మంచి ఇక్కడ దాకా చూడండి పోయి.
80 అండి ఇక్కడ దాకండి
అలాగైనా నాకు ఏమొద్దు, నాకు ఎంత ఉందో నాకు పట్టా మీద తల ఎంత ఉందో అంతే అడిగాను.
పట్టాలో.
కానీ నువ్వు ఎక్కువ భూములు నన్ను అడగలేదు. నేను నాలుగు నలుగురు పచ్చితో ఉన్నాను, నలుగురు ప్రేమతో మేము కాపం చేస్తామంటే నలుగురు ప్రేమతో అంటే మిమ్మల్ని తలబడిగానా ఏమడిగానా నా పట్టా మీద తల నూనె అడిగాను. ఎవరికి ఇచ్చారండి? రేకాడి జాగ్రత్త కొడుకు ఇచ్చారండి. కర్రలట్టుకుని కత్తెట్టుకుని దల్లి
ఇప్పుడు నాకు
మాకు 80 మీటర్లు ఇచ్చారండి. 80 మీటర్లు ఇచ్చాను, 60 మీటర్లు కట్టుకున్నానండి. కన్నతలం 20 మీటర్లు అలా ఉండిపోయిందండి.
20 మీటర్లు.
డబ్బులు లేక కట్టుకోకుండా మానేశాను. మానేస్తే ఇప్పుడు ఆ తలంలోకి అహంకరించుకుంటే ఇంకో దోపేసి ఈ రకంగా చేశానండి.
మరి ఈ స్థలం నిన్న
ఆ మనిషి పోలీసు వాళ్ళు వాళ్ళు ఆ సర్వే రెసివాళ్ళు కట్టానండి.
అది సర్వే పెద్దలు ఊళ్ళో పెద్దలు కూడా వచ్చారండి.
మీకు సంబంధం లేదు, వాళ్ళ తలం ఇది, రేకాడి
శ్రీ అండి.
రేకాడి సీయింది ఇది, మీకు లేకండి ఇక్కడని చేతులతో లాగేసి మమ్మల్ని బీభత్స చేసేసి రోడ్డు పెట్టేసి బందుబత్తుగా లాగేసి మమ్మల్ని రోడ్డు పెట్టేసి పోకుండా ఆడకు లాగేసి ముక్కులేసి మమ్మల్ని నా పట్ట మీద ఎంత ఉందో ఎవరికి ఇచ్చుంటే అనవసరం, కానీ మీద తలం ఎంత ఉందో అంతే కావాలి నాకు.
వాళ్ళకి ఎంత ఇచ్చారో మాకు అనవసరం.
నాకు ఏ వద్దని బాబు. అది
ఇల్లు కట్టేసుకున్న తర్వాత మాకు పట్టా వచ్చిందండి. పట్టా వచ్చిన తర్వాత మాకు ఉన్న దాంట్లో కట్టుకున్నామండి. కొంచెం ఇంకా ఎక్స్ట్రా కట్టుకున్నాం. మాకు స్థలం ఉంది కాబట్టి 80 గజాల్లో కట్టలేదండి మేము. అయితే మేము 65లో కట్టుకున్నామండి. ఇంకా ఎక్స్ట్రా ఉంది కాబట్టి మేము ప్రహరీ కట్టుకున్నామండి. అది కర్రలతో కట్టుకున్నామండి. అలాంటిటప్పుడు మాకున్న 80 దాంట్లోనే మిగతా ఎక్స్ట్రా కట్టుకున్నది పీకేయాల్సిన అవసరం ఏమొచ్చిందండి అసలని? కంప్లైంట్ ఇవ్వాలి కదండి. అమ్మాయిలు ఉన్నారు, అల్లుళ్ళు ఉన్నారు. ఏంటి మీ మ్యారేజ్ లో వెళ్ళిపోయినా సరే మాకు ఒక ఫోన్ చేసి చెప్పాలి కదండి అసలని.
మీకు
దానికి కనీసం ఒక ఫోన్ కూడా చేసి చెప్పలేదండి మాకైతేని. మాకేం కాదండి, ఇప్పుడు మాకు ఉన్నది 80 గజాలు ఉన్నది కాబట్టి మా పట్టా మీదనే మాకు అది ఇస్తే చాలండి మాకు. ఏంటి ఆపరేషన్ చేయించామండి. మా నాన్నగారికి ఏమో ఫిజియోథెరపీ అండి. ఆవిడేమో రాత్రి పోలీసులు గట్రా అందరూ వచ్చి గెంటేశారండి. గెంటేస్తే ఆవిడకేమో రాత్రి అప్పటికప్పుడు సీరియస్ అయిపోయిందండి. జీజీహెచ్కి తీసుకెళ్ళామండి కాకినాడ. ఆ టైంలో ఆవిడ ఏమన్నా అయిపోతే కనుక ఏం చేద్దరండి వీళ్ళు అసలనే? ఒక మాట చెప్పాలి కదండి అసలు. ఆయన ఏమో కాలు చేయి పడిపోయిన ఆయనండి. ఇలా చేయొచ్చండి అసలనే? అసలు పైన ఎవరున్నారు అసలనే? అసలు ఇదంతా మొత్తం పైన ఉన్న వాళ్ళందరూ చేస్తున్నారండి అసలని.
నిన్న.
ఎస్ఐలో సర్వే వాళ్ళు, డీటీ గారు వీళ్ళందరూ వచ్చారేంటండి. అసలు ఎవరు వచ్చినా సరే వెనకతలు ఉన్న వాళ్ళిద్దరు ముసలోళ్ళండి. అసలు వెనకతలు అంతటి చెట్టు నరికేశారు ఏంటి. అసలు వాళ్ళ స్థలంలో కట్టామా మేము? ఏమన్నా మా స్థలంలో మేము వేసుకున్నామండి అసలని. ఆ చెట్ల మీద కట్ట చెయ్యమని ఎవరు చెప్పాడండి అసలు? మొక్కలు వేసేసారు. ఇవన్నీ పీకి పడేస్తామండి ఇప్పుడు మొత్తానికి. ఎవడు వస్తాడో చూద్దాం. పీకి పడేస్తాం మొత్తానికి. ఎవడు.